హలో అండి, హాయ్ అందరికీ. చికెన్ కర్రీ అనేది ఎలా వండాలనేది చూపిస్తున్నానండి. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చికెన్ కర్రీ అనేది ఎలా వండాలో చూపిస్తున్నానండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకుని నీట్గా కడిగి పక్కన పెట్టుకుందామండి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, కరివేపాకు, కొత్తిమీర, బిర్యానీ ఆకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు తీసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే కళాయి పెట్టాను. ఆయిల్ అనేది వీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు వేసానండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అనేది వేసుకోవాలి. నేను చిన్న ఆనియన్స్ అనేది మూడు ఉల్లిపాయలే తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోలేదు. ఇవి దోరగా ఫ్రై చేయాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే ఆనియన్స్ అనేది మాడిపోకుండా ఉండటం కోసం అనమాట. మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ ఉండాలి. ఆనియన్స్ అనేది మగ్గిపోయినాయండి. అలాగే ఒక టమాటా అనేది వేసుకున్నాను. ఇవి కూడా మగ్గాలన్నమాట, టమాటా కూడా. ఈ టమాటా మగ్గిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ ఉన్నది కదా, ఆ చికెన్ అనేది వేసుకోవాలండి. చికెన్ మొత్తం వేసేసుకున్న తర్వాత చికెన్ వేసినాక మూత పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుందామండి. ఇలా చూసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేద్దామండి. ముందుగా పసుపు, అలాగే కారం అనేది తీసుకుందాం. కారం అనేది నేనైతే టూ స్పూన్స్ తీసుకున్నానండి. కొంతమంది ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే టూ స్పూన్సే తీసుకున్నాను కారం. అలాగే ఉప్పు ఉప్పు అనేది సరిపడా వేసుకుందామండి. నేనైతే కొంచెం వేసాను. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే మళ్ళీ మధ్యలో చూసుకొని ఉప్పు అనేది వేసుకోవచ్చండి.
కొంచెంసేపు మగ్గాలి. ఉప్పు కారం అనేది పట్టడం కోసం మూత పెడుతున్నాను. చూసారు కదా, ఇలా దగ్గర పడింది. దీంట్లో కొద్దిగా వాటర్ వేసాను అనమాట. వాటర్ వేసిన తర్వాత నీట్గా కలపాలన్నమాట. గరిటె పెట్టి శుభ్రంగా నీట్గా కలిపి మూత పెట్టుకుందామండి. ఒక టెన్ మినిట్స్ అనేది మగ్గితే బాగుంటుంది. చికెన్ కర్రీ దగ్గర పడిందండి. అలాగే ధనియాల పొడి, అలాగే చికెన్ మసాలా పొడి రెండు వేసినాక కొంచెం మూత పెడదామండి. ఆల్మోస్ట్ చికెన్ కర్రీ అనేది అయిపోయిందనమాట. ఇలా ఉంది. మీకు నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి అందరూ. Thank you your watching. Thank you so much.